ప్రెగ్నెన్సీలో భార్యాభర్త కలవచ్చా? ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన డే వన్ నుంచే కాబోయే తల్లికి బేబీకి ఏమైనా ప్రమాదం అవుతుందా అని చెప్పి భయం ఉంటుంది. అయితే ప్రెగ్నెంట్ అయినప్పుడు బేబీకి న్యాచురల్ ప్రొటెక్షన్ అనేది ఏంటి? ఉమ్మనీరు, అలాగే ఈ యూట్రస్ మజిల్స్ అన్నమాట. ఇవి స్ట్రాంగ్గా బేబీకి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఇవి కాపాడుతూ ఉంటాయి. అయితే ప్రెగ్నెంట్లో ఫస్ట్ మూడు నెలలు ఏం జరుగుతుందంటే కొంచెం ఎక్కువగా నాజియా సెన్సేషన్, వాంతుల వల్ల ఆ మదర్ కొంచెం వీక్నెస్గా ఫీల్ అవుతూ ఉంటే కంఫర్ట్గా ఫీల్ అవ్వరు. అదే సెకండ్ ట్రైమిస్టర్కి వచ్చేవరకు వాంతులు తగ్గుతాయి కాబట్టి ఆ మదర్ కొంచెం కంఫర్టబుల్గా ఉంటారు. మళ్ళీ లాస్ట్ ట్రైమిస్టర్లో ఏం జరుగుతుంది? పొట్ట బాగా పెద్దగా పెరిగి కొంచెం డైజెషన్ ఇలాంటి ఇబ్బందులు ఉంటే కనుక కూడా ఒక్కోసారి కంఫర్ట్ ఫీల్ అవ్వకపోవచ్చు. సో కాబట్టి ఇద్దరు పార్ట్నర్స్ దీని గురించి డిస్కస్ చేసుకోవాలి. ఆ అమ్మాయికి కనుక కంఫర్ట్గా ఉంటే they can go ahead. ఏదైనా కాంప్లికేషన్స్ ఉంటే కనుక మీ డాక్టర్ మీకు ముందుగానే అడ్వైస్ చేస్తారు. అయితే ఇంటిమసీ బాండింగ్ వల్ల ఆ మదర్ యొక్క emotional and mental wellbeing కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో కాబట్టి don't hesitate and follow your doctor's advice. Thank you.